నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం గ్రామంలో గ్రామదేవత శ్రీ పక్కేళ్ళమ్మ దేవస్థానంలో చోరీ జరిగింది. అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు నాపరాయితో ఆలయం తలుపులు పగలగొట్టి సుమారు ₹1,00,000 విలువ చేసే వెండి కిరీటం, వెండి చెవులు, మంగళసూత్రాలు, తీర్థం ఇచ్చే గిన్నె ఎత్తుకు వెళ్లిన దుండగులు. సమాచారం అందుకున్న కోవూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఉంటున్నాను నేను. సార్ 9346. లక్షల దాకా అయిపోయింది. నా పేరు కామేశ్వరరావు అండి. నేను ఇక్కడ పక్కేళ్ళమ్మవారి గుడిలో 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నిన్న రాత్రి దొంగలు వచ్చి మెయిన్ ద్వారానికి ఉన్న తాళం పగలగొట్టి లోపల ద్వారానికి వచ్చి దానికి సెంట్రల్ లాక్ ఉంది, దాన్ని కింద ఉన్న బయట నుంచి తెచ్చిన నాపరాయితో దాన్ని పగలగొట్టి లోపలికి వెళ్ళి అమ్మవారి సామాన్లు, వెండి కిరీటము, వెండి చెవులు, మంగళసూత్రము, తీర్థం ఇచ్చే గిన్నె, ఉద్దరణి ఇవన్నీ పట్టుకెళ్ళిపోయారండి. సుమారు 1,00,000 పైన ఉంటుందండి మొత్తం. అది నిన్న రాత్రి 12 పైన జరిగి ఉండొచ్చండి. నేను పొద్దున గుడికి వచ్చేసరికి ఇదంతా జరిగి ఉన్నదండి. అదే.